అందరికీ నమస్కారం. వ్యవసాయ శాఖ అధికారులకు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు రైతు సంక్షేమం, మన మంచి ప్రభుత్వం, అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే స్కీమ్ని ఈరోజు మన ప్రధానమంత్రి చేతి మీదుగా ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ప్రైమ్ మినిస్టర్ గారి నుంచి రెండు వేల రూపాయలు రావడం, మన రాష్ట్ర వాటాగా ఈరోజు ఐదు వేల రూపాయలు కేటాయించడం, మన జిల్లాకి రెండు లక్షల డెబ్బై ఐదు వేల మంది ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు వాళ్ళ అకౌంట్లోకి జమ కావడం, kalyandurg ప్రాంతంలో యాభై వేల మూడు వందల డెబ్బై ఐదు మంది ఈరోజు kalyandurg ప్రాంతంలో కూడా రైతుల ఖాతాలో ఏడు వేల రూపాయల ప్రకారంగా జమ కావడం, ఇది మాటలు చెప్పే ప్రభుత్వం కాదు, చేతులతో చేసి చూపించే ప్రభుత్వం అని ఖచ్చితంగా నిరూపించారు. మన రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ పూర్తిగా అధ్వానంగా ఉన్నా, పూర్తిగా అధ్వానం అంటే చెప్పుకోవడానికి కూడా వీలైనంత అధ్వానమైన పరిస్థితుల్లో కూడా ఏదైతే మనం సూపర్ సిక్స్ పథకాల్లో హామీలు ఇచ్చామో ఆ హామీలన్నీ కూడా ఒకటొకటిగా నెరవేరుస్తూ వచ్చాం. నాలుగు వేలు పెన్షన్ కావచ్చు, గ్యాస్ సిలిండర్లు కావచ్చు, తల్లికి వందనం కావచ్చు, ఈరోజు అన్నదాత సుఖీభవ కావచ్చు, ఆగస్టు పదహైదవ తారీఖు ఏదైతే ఉందో మా అక్కా చెల్లెళ్ళు అందరికీ, అబ్బా తల్లులు అందరికీ కూడా ఉచిత బస్సు సౌకర్యం కూడా కల్పించబోతున్నాం. అంటే ఈరోజు ఇన్ని కూడా అమలు చేస్తున్నాం. మేము వచ్చిన మొదటి సంవత్సరంలోనే రాష్ట్ర అభివృద్ధిని చూస్తూ సంక్షేమ కార్యక్రమాలన్నీ అన్ని కూడా నడిపించుకుంటూ ముందుకెళ్తున్నాం. ఇంకా మూడు విడతలు ఇదే సంవత్సరంలో మళ్ళీ కూడా ఇంకా ఐదు వేలు పోతే ఇంకా తొమ్మిది వేల రూపాయలు రెండు విడతలుగా ఇస్తాం. మీరందరూ కూడా ఒకటే చెప్తున్నా, పార్టీకి సంబంధించిన వాళ్ళు కాదు, ప్రజలందరూ కూడా మనం వెళ్ళి చెప్పాల్సిన బాధ్యత మనందరిపైన ఉంటుంది. ప్రతి గ్రామంలో కూడా ప్రతి ఒక్కరికి తెలియజేయాలి, మీ అకౌంట్లో డబ్బులు వేశారు, ఎన్నికల్లో హామీగా వేశారని మనం ఒక్కసారి మన ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. నిజంగా ఈ అవకాశం ఇచ్చిన మీరందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై హింద్, జై చంద్రబాబు, జై కుటుంబం.